ఒక అడవిలో కుందేలు, జింక, మేక, ఎలుక స్నేహితులుగా ఉండేవి. అవి మధ్యాహ్నం దాకా ఆహారాన్ని తెచ్చుకొని తర్వాత కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తుండేవి. ఒకరోజు ఎప్పట్లాగానే అవి మాట్లాడుకుంటూ ఉండగా జింక,
మీ అందరికంటే నేనే తెలివైన దాన్ని, కాబట్టి మీరందరూ నేను చెప్పినట్లు వినాలి.
అప్పుడు మేక
కాదు, మీకంటే నేనే తెలివైన దాన్ని, మీరు నేను చెప్పినట్లే నడుచుకోవాలి.
అని అంటుంది.
అదేమీ కాదు, నేనే మీ అందరికంటే తెలివైన దాన్ని
అని అంటుంది కుందేలు. అప్పుడు జింక, మేక రెండు,
నువ్వు మాలో సగం కూడా ఉండవు, పైగా అన్నింటికీ భయపడుతూ బెదిరిపోతూ ఉంటావు. ఇక నువ్వు మాకేం పెద్దగా ఉంటావు?
నేను చూడటానికి మీకంటే చిన్నగా ఉండొచ్చు, కానీ మీకంటే నాకే తెలివితేటలు ఎక్కువ. కాబట్టి నేను చెప్పినట్లే మీరు వినాలి.
అవి అలా గొడవ పడుతూ ఉండగా వాటిలో ఒకటిగా ఉన్న ఎలుక మాత్రం ఇవేవి పట్టించుకోకుండా తిండి తింటూ ఉంటుంది. అలా కుందేలు, జింక, మేక మూడు గొడవ పడుతూ ఉండగా అప్పుడు వాటికి అటుగా ఒక నక్క వెళుతూ కనిపిస్తుంది. అప్పుడు అవి నక్కతో
ఓ నక్కబావ, ఓసారి ఇటు రావా?
అని పిలవగానే,
ఏమిటి మీ గోల? నేను అసలే చాలా పనులతో సతమతమవుతున్నాను. నన్నెందుకు పిలిచారో చెప్పండి
అనుకుంటూ నక్క అక్కడికి వస్తుంది.
ఏమీ లేదు నక్క బావా, మాలో ఎవరు తెలివైన వారో తెలియక సతమతమవుతున్నాము. మాలో ఎవరు తెలివైన వారో నువ్వైనా చెప్పవా
అని ముగ్గురు స్నేహితులు అడగగానే,
నేను కదా అసలైన తెలివైన దాన్ని, నాతో పోల్చుకుంటే మీ తెలివితేటలే పాటివి.
నీ తెలివితేటల గురించి ఈ అడవిలో ఎవరిని అడిగినా చెప్తారు గాని ముందు మా గురించి చెప్పు నక్కబావా
అని అంటారు ముగ్గురు మిత్రులు.
అది సరే గాని ఇందాక నుంచి చూస్తున్నాను, ఆ ఎలుకేమిటి అలా ఆపకుండా తింటూనే ఉంది.
అదంతే నక్కబావా, ఎప్పుడూ ఏదో ఒకటి తింటూనే ఉంటుంది, ఒట్టి తిండిపోతు. సరే గాని మా ప్రశ్నకు సమాధానం చెప్పవేమిటి
అని మేక అనగానే,
అదేమిటి మేక, నువ్వు ఊర్లో ఉండవలసిన దానివి కదా, ఇలా అడవిలో ఉన్నావేమిటి?
అని అంటుంది నక్క.
అబ్బా, నేను చిన్నప్పుడే ఊర్లో నుండి తప్పిపోయి ఈ అడవిలోకి వచ్చాలే నక్కబావా, అదంతా పెద్ద కథ. నువ్వేమిటి అసలు విషయం వదిలేసి ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతావు? ముందు మేము అడిగిన దానికి సమాధానం చెప్పు.
సరే, మీలో ఎవరు తెలివైన వారో మిమ్మల్ని పరీక్షించి చెబుతాను. అయితే ఈ రోజు కాదు, రేపు
అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గుంట నక్క. నక్క అన్నట్లుగానే మరుసటి రోజు స్నేహితుల దగ్గరికి వచ్చి,
ఇప్పుడు నేను మీకు ఒక పరీక్ష పెడతాను. అందులో గెలిచిన వారే తెలివైన వారు. ఆ గెలిచిన వారు చెప్పినట్లే ఇక నుండి మిగిలిన వారు నడుచుకోవాలి. మీరు ముగ్గురు వెనక్కి తిరిగి నిలబడండి. అప్పుడు మీ స్నేహితురాలు ఎలుక ఈ చుట్టుపక్కల తనకు నచ్చిన చోట దాక్కుంటుంది. 2 గంటల్లోగా మీరు ఎవరైతే ముందుగా ఎలుకను కనిపెడతారో వారే పోటీలో గెలిచినట్లు.
అని నక్క అనగానే సరేనని మిత్రులు ముగ్గురు నక్క చెప్పినట్లుగానే వెనక్కు తిరిగి నిలబడతారు. ఎలుక ఒక చోట దాక్కుంటుంది. జింక, మేక చుట్టుపక్కల ప్రదేశం మొత్తం వెతుకుతారు. కానీ ఎలుక ఎక్కడా కనిపించకపోవటంతో నక్క దగ్గరికి వచ్చి,
నక్కబావా, ఆ ఎలుక మాకు ఈ చుట్టుపక్కల ఎక్కడా కనిపించలేదు. ఇక దాన్ని వెతకటం మా వల్ల కాదు
అని అక్కడే ఉన్న కుందేలుతో,
నువ్వేమిటి ఎలుకను వెతకకుండా ఇక్కడే ఉన్నావు? అయినా అది మాకే కనిపించలేదు, ఇక నీకేం కనిపిస్తుందిలే
అని మేక, జింక అనగానే,
ఆ ఎలుక ఎక్కడుందో నాకెప్పుడో తెలుసు. మీరొస్తే మీకు చూపిద్దామని ఎదురు చూస్తున్నాను.
అని కుందేలు అనగానే నక్కతో పాటు మిత్రులిద్దరూ ఉలిక్కిపడతారు.
ఏమిటి, ఎలుక ఎక్కడుందో నీకు తెలుసా? మరి ఆలస్యం ఎందుకు? ఎక్కడుందో చెప్పు.
అని నక్క అనగానే అప్పుడు కుందేలు వాటి ఆహారం దాచుకున్న చోటుకు వెళ్ళి
ఎలుక మిత్రమా, తిన్నది చాలు అని ఇక బయటకు రా
అనేసరికి ఎలుక ఆహారం లోపల నుండి త్రేంచుకుంటూ బయటకు వస్తుంది. దాన్ని చూడగానే జింక మేక రెండూ ఆశ్చర్యపోతాయి.
అయ్యో, నువ్విక్కడే ఉన్నావా? మేము అనవసరంగా నీ కోసం 2 గంటల నుండి ఈ చుట్టుపక్కలంతా వెతికాము.
అప్పుడు నక్క కుందేలుతో
ఆ ఎలుక అక్కడే దాక్కుందని నీకెలా తెలుసు?
అని కుందేలును అడగగానే
ఏమీ లేదు నక్క బావా, ఆ ఎలుక తిండి తినకుండా అరగంట కూడా ఉండలేదు. అలాంటిది నీకు నచ్చిన చోట దాక్కోమని నువ్వు దానితో అంటే అది అక్కడ కాక ఇంకెక్కడ దాక్కుంటుంది? దాని సంగతి నాకు తెలుసు కాబట్టి నేను ఎక్కడా వెతకకుండా ఇక్కడే ఉన్నాను.
అనేసరికి
మీరు ఇన్ని రోజులు ఎలుకతో స్నేహంగా ఉండి కూడా దాని గురించి అంచనా వేయలేకపోయారు. కుందేలు మాత్రం తెలివిగా ఆలోచించి పందెం గెలిచింది. కాబట్టి మీ అందరిలోకి కుందేలే తెలివైంది. ఇక నుండి మీ అందరూ కుందేలు చెప్పినట్లే వినాలి.
అని నక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత జింక మేక కుందేలు తమ కంటే చిన్నగా ఉందని చులకన చేయటం మానేసి కుందేలు చెప్పినట్లు వింటూ అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.